అదేంటోనండి, కొంతమందికి వాళ్ళ సమస్యల్లో, వారి కష్టాల్లో, వారి దుఃఖంలో, వారికి ఉన్నటువంటి బాధల్లోనే గుర్తుకొస్తాం కానీ వారు సంతోషంగా ఉన్నప్పుడు మనం ఎందుకు గుర్తుకు రామో అర్థం కావట్లేదు. ఎందుకంటే కొంత నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మరి నాలాంటి వారు ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని అనుకుంటున్నాను. చాలా మట్టుకు వారు ఫైనాన్షియల్గా బాధపడ్డప్పుడు, వారు వారితో ఇచ్చినటువంటి వారు వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు అప్పుడు వచ్చి నాతో మాట్లాడిన వారు ఉన్నారు. వారి ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అయ్యి అసలు ఆ కుటుంబాలే విడిపోతాయేమో అన్నటువంటి పరిస్థితిలో కూడా వచ్చి మాట్లాడినప్పుడు వారి కోసం ఒక రోజే కేటాయించాను. ఆరేడు గంటలు అంటే రోజు అంటే ఒక హాఫ్ డే దాకా కేటాయించాను. ఇంకా మరి కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడినప్పుడు, వారి సమస్యలను బట్టి మాట్లాడినప్పుడు వారికి టైం కేటాయించాను. వారు ఇప్పుడు అప్పుడు మాట్లాడినప్పుడు అంటే అదేదో నేను గొప్ప కోసం చెప్పట్లేదు, నాకు ఇచ్చినటువంటి ఆ చిన్న జ్ఞానాన్ని బట్టి వారితో మాట్లాడినప్పుడు వారు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు వారికంటే ఒక సొల్యూషన్ దేవుడు నా నుంచి ఇచ్చాడు, అది నాది కాదు, దేవుడు మాట్లాడినటువంటి మాటే. ఇంకా కాస్త మంది అయితే నాకు తెలిసినటువంటి వారు, అంటే వారు నాకు తెలుసు కానీ వారికి నాకు ముఖపరిచయం లేదు. దేవుని కృపను బట్టి ఆత్మీయ సహవాసంలో పరిచయస్తులు, వారికి పరిచయమైన వారు, వారి దగ్గర వారు కూడా అక్కయ్యతో మాట్లాడితే నీకు కొంచెం ఊరట కలుగుతుంది, నీకు కొంచెం ధైర్యంగా ఉంటావు, ఆమెతో మాట్లాడని చెప్పేసి వారి మధ్య నుండి కాన్ఫిడెన్స్ పెట్టి మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా ధైర్యం తెచ్చుకొని సంతోషంగా ఉన్నారు. కానీ వాళ్ళు మళ్ళీ నాకు కాంటాక్ట్ కాలేదు. నాకు దగ్గరగా ఉన్న వాళ్ళైనా, ఆ ముఖ పరిచయం లేని వ్యక్తులైనా, కానీ మధ్యలో మనుషుల ద్వారా నాకు తెలిసింది. ప్లస్ నా దగ్గరకు వచ్చి వెళ్ళినటువంటి ఫ్యామిలీస్ నేను చూశాను కాబట్టి వారు హ్యాపీగా ఉన్నారు, అది నేను చూశాను. కానీ ఈ హ్యాపీనెస్ ఆ రోజు మాట్లాడితే ఇంత సంతోషము కలిగింది నాకు. అప్పుడు ఉన్నటువంటి అట్లా ఆలోచనను బట్టి నేను ఇలా అనుకున్నా, కానీ ఇప్పుడు ఈ విధంగా అసలు ఉంటుంది అనుకోలే అని వాళ్ళు చెబితే వారి నోట వెంట అది చాలా సంతోషం అనిపించేది. కానీ అవసరాన్ని బట్టి వాడుకొని వదిలేస్తున్నట్టుగా చాలామంది వారి సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే గుర్తుకొస్తాం తప్ప సంతోషంగా ఉన్నప్పుడు గుర్తుకు రామా అని ఒక చిన్న బాధ. నాలాగా మీరు ఎంతమంది బాధపడుతున్నారు అని చెప్పేసి అనుకుని అందుకే నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. మనమే ఇంత బాధపడుతున్నాం కదా, సర్వలోకాధిపతి మన కష్టాల్లో నష్టాల్లో మనము ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలన్నీ విని ఆయన చెవులకు మన మనం పెట్టినటువంటి మొర ఆయన చెవిలో వినిపించి, ఆయన పరుగున మన దగ్గరికి వచ్చి మన సమస్యలు తీర్చి, మన కష్టాలు కన్నీరు తుడిచి కష్టాలు తీర్చినటువంటి దేవుడు కూడా మన సంతోష సమయాల్లో గుర్తుకు రాకుండా పోతుంది. ఆ సంతోష సమయాన్ని బట్టి ప్రార్థించే సమయం లేకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చేసినటువంటి సహాయాన్నైనా మనుషులు చేసినటువంటి సహాయాన్నైనా మనం మర్చిపోయి కృతజ్ఞత హీనులుగా అయిపోయి పాప స్వభావంలోనికి మనం వెళ్ళకుండా, కృతజ్ఞత హీనులైనప్పుడు హృదయం కఠినమైపోతూ ఉంటుంది. కాబట్టి హృదయాన్ని కఠినపరచుకొనకుండా మనం చేసినటువంటి సహాయం చేసినటువంటి చేతులను మనం గుర్తుకుంచుకోవాలి. మన ప్రార్థనలు విన్న దేవుణ్ణి కూడా మనం గుర్తుంచుకొని మనకు చేసిన మేలును బట్టి ఎప్పటికప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ఎప్పుడు మహిమపరిచిన అనుకో, ఆ కష్టాలు మనం చెప్పాము ఇంకా అయిపోయినాయి అనుకో, మళ్ళీ వస్తూనే ఉంటాయి కష్టాలు, సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ కష్టాలు నష్టాలు ఎప్పటికీ కూడా దేవుడికి మన దగ్గరగా ఉంటూ సంతోషంగా ఆనందంగా ఆయనతో ఉంటూ, మరి మనకు స్నా సహాయం చేసినటువంటి స్నేహితులు మిత్రులే కావచ్చు, వారు ఎవరైనా సరే వారిని కూడా మనం మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకొని కృతజ్ఞత కలిగి మనం ఉన్నప్పుడు అది మనుషుల హృదయాన్ని మనం గెలుచుకున్న వారం అవుతాం, దేవుని హృదయాన్ని కూడా మనము గెలుచుకున్న వారం అవుతాం. కాబట్టి నేను చెప్పేది ఒకటి, చేసిన సహాయాన్ని మనం మర్చిపోకూడదు, కృతజ్ఞత కలిగి మాత్రమే మనం జీవించాలని. ఓకేనా ఫ్రెండ్స్? మనుషులు మన సహాయాన్ని మర్చిపోయారని బాధపడద్దు చేసిన వారు. అదేవిధంగా చే సహాయం చేసినటువంటి వారు కావచ్చు, మాట సహాయమే కావచ్చు. ఆ రోజు ఒకవేళ ఆ వ్యక్తి నీతో మాట్లాడకపోతే నువ్వేమైపోయేవాడివో ఏమైపోయేదానివో, అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇందులో రెండు ఉన్నాయి. దేవుడు చేసిన సహాయాన్ని మర్చిపోకూడదు, మనుషులు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోకూడదు. నీకు ఆ సహాయం చేయడానికి మనిషిని అక్కడ దేవుడే నీ కొరకు సహాయంగా ఏర్పరిచాడు. ఏది మనిషి యొక్క జ్ఞానము మనం ఏం చేయ ఎటు నడిపించలేదు, ఏమి కూడా మనకు సహాయం అందించలేదు. కానీ ఆ పర్సన్ అక్కడ ఏర్పాటు చేశాడంటే దేవుడే. ఎంతోమంది నీ చుట్టూ ఉన్నా కానీ నీ మనసుకు ఆ ఒక్క వ్యక్తినే గుర్తు చేశాడనంటే ఆయన కూడా దేవుని దృష్టిలో ఉన్నాడు, నువ్వు కూడా దేవుడి దృష్టిలో ఉన్నావు కాబట్టి. కాబట్టి అలాగా కృతజ్ఞత కలిగి దేవుని విషయమందు మనుషుల విషయం మనుషుల విషయంలో కూడా కృతజ్ఞత కలిగినటువంటి వారమై ఉంటే అది అంతటికీ క్షేమంగా ఉంటుంది. ఓకేనా ప్రియ సోదరి సోదరుడా?